మ్యాగ్నమా ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జరుగుతున్న పెళ్లిని ఆద్య ఆపేస్తుంది. ఇక పద్మ చాలా కోపంగా, ఏంటే పెళ్ళి ఆపేస్తున్నావేంటి? ఈ పెళ్లిని ఆపేసి సీను మీద కన్నేసావు కదా, వాడిని పెళ్లి చేసుకోవడానికి కోసమే కదా పెళ్ళి ఆపేస్తున్నావు అని వెనకాలే, అయ్యో అత్తయ్య నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే, ఏంటే నీ మాట వినేది? అన్నయ్య ఎప్పుడు చూసినా ఈ ఆద్యని మీరు వెనకేసుకొస్తూ ఉంటారు, కానీ ఇది కరెక్ట్గా పెళ్లి ముహూర్తానికి పెళ్ళి ఆపేస్తుంది, చూశారుగా దీని వేషాలు అని వెనకాలనే ఇక రఘురామయ్య, ఏంటమ్మా ఏమైంది అని అడుగుతాడు. ఇక ఆద్య, పెదనాన్న ఈ పెళ్లి జరగకూడదు. అవును, అస్మిత చేసిన కుట్ర వల్ల రామలక్ష్మి శౌర్యాన్ని దూరం చేసుకోవాలి అనుకుంటుంది, కానీ సార్ ఏ తప్పు చేయలేదు, అది చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చాను, శౌర్య సార్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చాను అని వెనకాలనే ఇక రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావు ఆద్య? శౌర్య సార్ చెప్తుంది నువ్వు కూడా నమ్ముతున్నావా? ఆ అస్మితకి సార్కి ఏ సంబంధం లేదని నిన్ను కూడా నమ్మించేశారా ఏంటి? ఇంకా అబద్ధాల్ని నేను నమ్మను అని వెనకాలనే ఇంతలోకి రఘురాం, అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక ఆద్య, పెద్దనాన్న నేను చెప్తాను, రామలక్ష్మి కావాలనే శౌర్య సార్ని ఇల్లరికం రమ్మని ఈ పెళ్లిని ఆగిపోయేలా చేసింది. ఎందుకంటే ఆ అస్మిత శౌర్య సార్ మీద కుట్ర చేసింది, దానివల్లే రామలక్ష్మి ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మన రామాని చేయడానికి కారణం ఆ అస్మిత రామ మీద పగతో ఉంది. కావాలంటే మీరే చూడండి, ఈ వీడియో చూస్తే మీకే అన్ని నిజాలు తెలుస్తాయి అని చెప్పి ఆద్య ఇక రఘురామ్కి వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో మా బేబీ ఆ రామలక్ష్మిని అవ్వకుండా తనే స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యేలా చేయడంతో ఆ రామలక్ష్మి నా బేబీ చంప పగలగొట్టింది. దాని మీద కోపంతోనే మా బేబీ ఆ రామలక్ష్మి జీవితం మీద దెబ్బ కొట్టాలనుకుంది. దానికోసమే నిన్ను పార్టీకి పిలిపించింది. ఆ తర్వాత తను కలిపిన డ్రగ్ వల్ల అంతా తను చెప్పినట్టే చేసావు, మా బేబీని పొగిడావు, అలాగే మా బేబీతో నువ్వు ఉన్నట్టు ఇవన్నీ కూడా నమ్మించడానికి వీడియోలు తీసింది. ఇక అలాగే కడుపని బేబీ, మా బేబీ ప్రెగ్నెంట్ అని ఇవన్నీ కూడా నీతో అబద్ధాలు చెప్పింది. కేవలం ఇవన్నీ నిన్ను నీ ప్రేయసి రామలక్ష్మిని విడదీయడానికి, అంతేగాని నీ మీద ప్రేమతో కాదు అని మొత్తం అస్మిత మా కుట్ర మొత్తం వీడియోలో బయట పెట్టేసి ఉంటాడు వాళ్ళ నాన్న. అది చూసి రఘురాం అలాగే ఇక రామలక్ష్మి షాక్ అయిపోతారు. వెంటనే రామలక్ష్మి ఇక వెళ్ళి శౌర్యాన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. శౌర్య సార్, మీరే తప్పు చేయలేదు, నేనే పిచ్చిదాన్ని, మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను, సారీ సార్ అని ఏడుస్తూ ఉంటే ఇక ఆద్య, పెదనాన్న ఇప్పటికే అన్నా అర్థమైందా? రామ శౌర్య సార్ లవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ మధ్య ఇంకా ప్రేమ ఉంది, వాళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు. అవును పెదనాన్న అని వెనకాలనే ఇంకా అక్కడే ఉన్న పద్మ, ఏయ్ నువ్వాపవే, అన్నయ్య నా కొడుకు సీనుతో రామలక్ష్మి పెళ్లి చేస్తానన్నావు, పేట్ల వరకు వచ్చిన ఈ పెళ్లి ఆగిపోతే నా కొడుకు పరిస్థితి ఏమవుతుందన్నయ్య, ఒక్కసారి ఆలోచించు అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే అక్కడ ఉన్న పార్వతి అయితే, బాబోయ్ ఎలాగో అలా రామలక్ష్మికి శౌర్యతో పెళ్ళవటమే మంచిది, ఎందుకంటే సీనుతో పెళ్ళైతే ఈ ఆస్తి మొత్తం మా వదినే కొట్టేస్తుంది, అందుకే ఏదో ఒకటి చేసి వాళ్ళ పెళ్ళి జరిపించాలి అని ఇక పార్వతి, చూడు వదినా బాగుంది, అసలు సీనుతో ఎలా పెళ్లి జరిపిస్తారు? రామలక్ష్మి శౌర్యనే కదా ప్రేమించింది, తన నిజం తెలుసుకుంది, ఇక అలాంటప్పుడు ప్రేమించుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ కదా అని వెనకాలనే ఇక శివరాం, ఏ పార్వతి నోరు మూస్తావా నువ్వు, మా అన్నయ్య ఏం చెప్తే అదే జరుగుతుంది అని వెనకాలనే ఇక రఘురాం, శివరాం పార్వతి అన్న దాంట్లో తప్పేమీ లేదు, అవును శౌర్య విషయంలో రామలక్ష్మి తప్పుగా అపార్థం చేసుకుంది, ఈ పెళ్లి జరగడం కోసం సీనుని రామలక్ష్మిని పెళ్లి చేసుకోమని అన్నాం, అప్పుడు ఈ పెళ్లి జరగదు, రామలక్ష్మి శౌర్యల పెళ్ళే జరుగుతుంది అని వెనకాలనే సీను చాలా సంతోషపడతాడు. మావయ్య మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, రామలక్ష్మిని నా మనసు చంపుకొని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు రామ శౌర్యల పెళ్లి జరుగుతుందంటే నాకు ఆనందంగా ఉంది అని చెప్పి అనగానే ఇక ఆద్య అందరూ కూడా సంతోషపడతారు. ఇక పద్మ అయితే అన్నయ్య అని అంటూ ఉంటే, పద్మ నీ బాధ నాకు అర్థమైంది, కానీ సీనయ్య జీవితాన్ని ఎవ్వరూ కూడా నాశనం చేయరు. ఒకసారి తనకి ఇష్టం లేని చారుని పెళ్లి చేసుకొని సీను ఎంత బాధపడ్డాడో అందరం చూసాం, అదే పని చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి రఘురాం, ఇక ఏంటలా చూస్తున్నావు, శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కట్టాలి, వెళ్ళి పీటల మీద కూర్చో అని వెనకాలనే శౌర్య వెళ్ళి పీటల మీద కూర్చుంటారు. ఇక అలాగే రామలక్ష్మి కూడా పీటల మీద కూర్చుంటుంది. ఇక అందరూ కూడా కలిసి రామ శౌర్యల పెళ్లి జరిపిస్తారు. వాళ్ళిద్దరూ చాలా సంతోషపడతారు. ఇదంతా చూసిన ఆద్య చాలా ఆనందపడుతుంది. నా ప్రేమ నిజమైంది కాదు, నీ ప్రేమ నిజమైంది రామా, అందుకే నువ్వు ప్రేమించిన శౌర్య సార్ నీకు దక్కారు అని మనసులో అనుకుంటుంది. ఇక రామలక్ష్మి ఆద్య వైపు చూస్తూ thanks అని చెప్తుంది. ఇక అప్పుడే సీను ఆద్య పక్కకి వచ్చి, ఆద్య నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, ఎక్కడ నేను నీకు దూరం అయిపోతానని నువ్వు కావాలనే శౌర్య దగ్గరికి వెళ్ళి శౌర్యని ఇక్కడికి తీసుకొచ్చావు కదా, ఈ పెళ్ళి జరిపించడానికి కారణం నా మీద ప్రేమతోనే కదా. స్టాప్ it scene, నువ్వేదేదో ఊహించుకో మాకు. రామ ప్రేమ నిజమైంది, వాళ్ళ ప్రేమ గెలవటానికే నేను ఇదంతా చేశాను, నీకోసం అస్సలు కాదు, అనవసరంగా నువ్వేదేదో ఊహించుకోవద్దు అని ఆద్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంటే ఇంతలోకి సీను ఆగు ఆద్య అని అంటూ ఉంటే పద్మ ఎక్కడికి రా, ఆ ఆద్య వెనక తిరగమాకు నుంచో అని చెప్పి అంటుంది. ఇక ఆద్య చాలా బాధపడుతూ బయటకు వచ్చి కూర్చుంటుంది. ఇంతలోకి ప్రభాసు, అమ్మయ్యా ఈ ఆద్య ఇప్పుడు ఒంటరిగా దొరికింది, దీన్ని వెంటాడి ఎలా అయినా పట్టుకుందామంటే పట్టుకోలేకపోయాం, ఇంకా చూస్తున్నారేంటి, వెళ్ళి ఆ ఆద్యని కిడ్నాప్ చేయండి అని అక్కడ ఉన్న స్వామీజీలతో చెప్తే వాళ్ళు ఇక ఆద్య దగ్గరికి వెళ్తారు. ఆద్య వాళ్ళ వైపు చూస్తూ, ఎవరు మీరు, ఏం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు ఇక్కడికి? అది కాదమ్మా, మాకు చిన్న బాబున్నాడు, కళ్ళు తిరిగి పడిపోయాడు, ఎంత కొట్టినా లేవట్లేదు, కొంచెం వాడికి ఏమైందో చూస్తావేమోనని పిలిచామమ్మా. అవునా, ఎక్కడా అంటూ ఆద్య ఇక ఆ స్వామీజీ మాటలను నమ్మి అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక వెనక నుంచి ఆ స్వామీజీలు ఆద్య ముఖం మీద మాస్క్ పెట్టేసి ఇక ఆద్యని సంచిలో దూర్చేసి ఇక బలవంతంగా కారు ఎక్కిచ్చేస్తారు. ఏ ఎవరా మీరు, ఎవరు ఎవరు అని అంటూ ఉంటే ఆద్యని బలవంతంగా కారు ఎక్కిచ్చేస్తారు. ఇక ఇంతలోకి శౌర్య రామలక్ష్మి మెడలో తాళి కడతాడు. అందరూ కూడా రామలక్ష్మి మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. ఇక రామలక్ష్మి, శౌర్య, రఘురాం జానకిలకి, శివరాం పార్వతి, పద్మ వాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే ఇక ఇదంతా చూసిన సీను చాలా ఆనందపడతాడు. ఇంతలోకి జానకి, సీనయ్య ఆద్య ఎక్కడా కనిపించట్లేదు. అవును ఆద్య ఏది అని వెనకాలనే అందరూ కూడా ఆద్య కోసం చూస్తారు. ఆద్య ఎక్కడా కనిపించదు. ఇక ఇంతలోకి అక్కడే ఉన్న ఒక వ్యక్తి ఆద్య అటుగా బయట కూర్చోవడం చూశాము అని వెనకాలనే గబగబా సీను బయటికి వెళ్తాడు. ఆద్య ఆద్య అని పిలిస్తే ఆద్య ఎక్కడా కనిపించదు. అప్పుడే ఆద్య చేతికున్న గాజులు పగిలి కింద ముక్కలు కనిపిస్తాయి. అది చూసిన సీను ఒక్కసారిగా ఆ గాజులు తీసుకొని మావయ్య అంటూ గట్టిగా అరుస్తాడు. ఏమైంది సీనయ్య? మావయ్య, ఈ గాజులు ఆద్య వేసుకున్న గాజులు, ఇవి పగిలాయంటే ఆద్య ఏదో ప్రమాదంలో పడినట్టు అనిపిస్తుంది. మావయ్య ఆద్యకేమైనా అయిందా అని వెనకాలనే ఇక రఘురాం, ఏంటి అలా చూస్తున్నారు? ఈ గుడిలో సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, వెంటనే సీసీ కెమెరాలు చూస్తే ఆద్యకేమైందో తెలుస్తుంది అని వెనకాలనే వెంటనే ఇంకా సీను అలాగే రఘురాం అందరూ కూడా ఇక సీసీ కెమెరాలు ఓపెన్ చేసి చూస్తే అందులో ఆద్యని ఇక స్వామీజీలు ఎత్తుకెళ్ళి కారు ఎక్కించడం అదంతా కూడా కనిపిస్తుంది. అలాగే ప్రభాస్ కూడా కనిపిస్తాడు. ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. ఇక రఘురాం, ఈ ప్రభాస్ గడు ఆద్యని తీసుకెళ్తున్నాడేంటి, అయిపోయాడు నా చేతిలో అని వెనకాలనే అంటూ ఉంటే ఇంతలోకి సీను, మావయ్య మీతో ఒక విషయం చెప్పడమంటూ మర్చిపోయాను. ఆ రోజు కిషోర్ మావయ్య ముందు ఆద్య గురించి తప్పుగా మాట్లాడింది ఎవరో కాదు, ఆ ప్రభాస్ గాడే. అవును మావయ్య, మీలా వేషం వేసుకొని వాడే కావాలని కిషోర్ మావయ్య ముందు మీరు మాట్లాడినట్టు ఆద్య గురించి తప్పుగా మాట్లాడాడు. ఈ విషయం నాకు తెలిసి వాడిని పట్టుకుందామని వెళ్తే వాడు నా చేతిలోంచి తప్పించుకొని పారిపోయాడు. ఈ విషయం మీకు చెప్దామని ఇంటికొచ్చేసరికి రామలక్ష్మితో నా పెళ్ళంటూ ఇక ఆ విషయాన్ని మీకు చెప్పలేకపోయాను అనడంతో ఒక్కసారిగా రఘురాం, వాడే ఇదంతా చేసింది, నా చేతిలో వాడు చచ్చాడే ఈరోజు. రఘురాం గారు, మీ ఇంటి అమ్మాయిని అలా తీసుకెళ్లాడంటే వాడిని వదిలిపెట్టం వద్దు, ఇది మా కుటుంబ సమస్య, దీన్ని నేనే ఎలా అయినా పరిష్కరిస్తాను. సీనయ్య పద బయలుదేరదాం అంటూ ఇద్దరు ఇక బైక్ మీద బయలుదేరతారు. ఇక జానకి ఏంటో ఏమవుందో ఆద్యకి, ఆద్యకేమీ అవ్వకూడదు దేవుడా, ఆద్య మా ప్రేమని గెలిపించింది, ఆద్యకేమీ కాకూడదు అని ఇక రామలక్ష్మి కూడా అనుకుంటుంది. ఇంతలోకి ఒక పక్కన శౌర్య రామలక్ష్మితో ఆద్య చాలా మంచిది, ఖచ్చితంగా ఆద్యకి ఏమీ కాదు రామా అంటూ ఇక తనకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంతలోకి ఒక పక్కన ప్రభాసు ఆద్యని కిడ్నాప్ చేసి ఇక ఒక ప్లేస్కి తీసుకెళ్తాడు. ఆద్య అక్కడికి వచ్చి, ఎవర్రా మీరు, ఎందుకు నన్ను కిడ్నాప్ చేశారు? ప్రభాస్ ఇదంతా చేసింది నువ్వా అని వెనకాలనే, లేదమ్మా ఆద్య, ఇదంతా చేసింది మేము అని చెప్పేసి ఇక అక్కడ ఉన్న ఆదిత్య శేషు చెప్తారు. ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. ఆదిత్య నువ్వా ఇదంతా చేసింది? ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు? పెదనాన్నకి కనుక ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని చంపేస్తారు. తెలుసు, అందుకనే మీ పెదనాన్న ఇక్కడికి వచ్చేలోపే నీ మెడలో నేను 3 ముళ్ళు వేస్తాను, అందుకే ఈ సెటప్. ఏంటి ఆదిత్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునమ్మా, నీకు మంచిగా చెప్తే వినడం లేదు కదా, అందుకే ఇలా బలవంతంగా తీసుకొచ్చాం. ఏంట్రా అలా చూస్తున్నావు? దాని మెడలో తాళి కట్టు అని వెనకాలనే ఆదిత్య ఇంకా ఆద్య మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఒక్కసారిగా అప్పుడే అక్కడికి రఘురాం సీను వస్తారు. ఇక ఆదిత్యని అలాగే శేషుని చితకొడతారు. ఇక ప్రభాస్ పారిపోతుంటే సీను ప్రభాస్ని పట్టుకుంటాడు. ఇక రఘురాం ప్రభాస్ చంపలు పగలగొట్టి, ఎంత ధైర్యం ఉంటే నాలా రెడీ అయ్యి కిషోర్ ముందు ఆద్య గురించి తప్పుగా మాట్లాడతావా? ఎందుకురా ఇలా చేసావు, చెప్తావా లేదా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా ప్రభాసు, చెప్తానండి చెప్తాను, ఎలా అయినా ఈ సంబంధం చెడిపోవాలని నేనే మీ పరువు అందరి ముందు పోవాలని ఇలా చేశాను, అంతే తప్ప నేనే తప్పు చేయలేదు. ఇక ఏంటిదంతా అని ఆదిత్య శేషుని నిలదీస్తూ ఉంటే, ఆద్య పెళ్లి కోసం ఇదంతా చేశాము, అంతే తప్ప మేమేమీ కావాలని చేయలేదు. ఇదంతా ఐడియా ఇచ్చింది ఈ ప్రభాస్ గాడే, వీడే ఇలా చేస్తే ఆద్యని పెళ్లి చేసుకోవచ్చని చెప్పాడు, అందుకే ఇలా చేశాము అని శేషు అలాగే ఆదిత్య అంతా ప్రభాస్ మీద నెట్టేస్తారు. ఇక ప్రభాస్, వీళ్ళు చెప్తుంది నిజం కాదు రఘురామ్ గారు. అవును, వీళ్ళు మీ కంటికి కనిపిస్తున్న మంచి వాళ్ళు కాదు. అసలు ఆద్య వాళ్ళ నాన్నని చంపిందే వీళ్ళిద్దరూ, సీను కాదు. ఏం మాట్లాడుతున్నారా? అవును, కావాలంటే నా ఫోన్లో ఉన్న ఈ వీడియోని చూడండి, వీళ్ళే కిషోర్ గారిని నీళ్ళల్లోకి తోసేసింది, కావాలంటే చూడండి అని వెనకాలనే రఘురామ్ ఆద్య ఇద్దరు కూడా వీడియో చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రభాసు, ఇదంతటికీ కారణం ఇద్దరే, కానీ ఈ విషయం నేను బయట పెట్టకుండా మీరు నిజం చెప్పకుండా నా మీదే మొత్తం నెట్టేస్తున్నారు, వీళ్ళు దుర్మార్గులు అని ప్రభాస్ వాళ్ళ గురించి చెప్పగానే రఘురామ్ అందరినీ కూడా పోలీసులతో అరెస్ట్ చేస్తాడు. ఇక ఆద్య ఒక్కసారిగా సీనుని హక్ చేసుకొని, సీను సారీ సీను, నువ్వే మా డాడీని చంపావని నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు సీను అని వెనకాలనే ఆద్య, నాకు తెలుసు నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావని. ఏ రోజుకైనా నిజం తెలుస్తుంది, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకున్నాను, అదే జరిగింది అని వెనకాలనే సారీ సారీ సీను అని చెప్పేసి ఇక ఆద్య చాలా బాధపడుతూ ఇంకా అక్కడి నుంచి ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. వచ్చేసరికి జానకి, అమ్మ ఆద్య నీకేం కాలేదు కదమ్మా అని చెప్పేసి ఆద్యని పట్టుకుంటుంది. పెద్దమ్మ నాకేం కాలేదు, సీను ప్రేమ పెద్దనాన్న ఆశీర్వాదం ఉన్నంత వరకు నాకేమీ కాదు అని అంటూ ఉంటే పద్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అలాగే రామలక్ష్మి, ఆద్య నువ్వేనా సీనుబాబు గురించి మాట్లాడుతుంది? అవును, సీనుని తప్పుగా అపార్థం చేసుకున్నాను. నాన్నని చంపింది సీను అనుకున్నాను, కానీ నాన్నని చంపడానికి ట్రై చేసింది ఆదిత్య, అలాగే వాళ్ళ నాన్న శేషు అని ఇందాకే నాకు తెలిసింది. అప్పుడే నాకు నిజమంతా అర్థమైంది అని వెనకాలనే ఇక జానకి ఆనందంతో, ఏవండి అయితే మనం మన సీనయ్యకి అలాగే ఆద్యకి కూడా పెళ్లి ముహూర్తం పెట్టించేద్దామా, వాళ్ళ పెళ్లి జరిపిద్దామా అని వెనకాలనే ఒక్కసారిగా పద్మ షాక్ అయిపోతుంది. బంగారం లాంటి రామలక్ష్మిని నా కోడల్ని చేసుకుంటే ఈ ఆస్తి మొత్తం నాదవుతుందనుకున్నా, మళ్ళీ ఈ ఆద్యమిని నా కోడల్ని చేస్తానంటున్నారు. ఏంటో నా కర్మ. ఇప్పుడు నేనేదైనా వాగాను అంటే అందరూ కలిసి నా పీక పిసికేస్తారు, అందుకే సైలెంట్గా ఉండడం బెటర్ అని అంటూ ఉంటే ఇంతలోకి సీను వాళ్ళ నాన్న, బావగారు చాలా మంచి మాట చెప్పింది వదినమ్మ, వెంటనే వెంటనే మనం వాళ్ళ పెళ్లి జరిపించేద్దాం అని వెనకాలనే ఇక రఘురాం ఈ పెళ్లి జరగదు అని అంటాడు. ఒక్కసారిగా సీను అలాగే అందరూ షాక్ అయిపోతారు. మావయ్య చూడు సీను, ఈ పెళ్లి జరగాలి అంటే కిషోర్ గారు ఎక్కడ ఉన్నారో దొరకాలి. కిషోర్ గారు దొరికిన తర్వాత ఆయన ఒప్పుకున్నాకే మీ ఇద్దరి పెళ్ళి. ఆద్యకి నేను తండ్రి స్థానంలో ఉండొచ్చు, కానీ ఆద్య తండ్రి కిషోర్ గారు. కిషోర్ గారు వచ్చాకే మీ పెళ్ళి జరుగుతుంది అని చెప్పి ఇక రఘురామ్ అంటాడు. ఇంతలోకి రఘురామ్ని హక్ చేసుకొని నా మనసులోని మాటని మీరు బయటకి చెప్పారు పెదనాన్న అంటూ ఆనందపడిపోతుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.